పోనీలే, ముహూర్త సమయానికైనా వస్తారా, ముహూర్తం అయిపోయాక వస్తారా అనగానే అప్పటికి లేట్ అవుతుందని ఈ బంగారపు చైన్ పంపించారు అత్తయ్య అని చెప్పాను. కానీ బంగారపు చైన్ పంపించిన అతను కొంచెం ముందే బయలుదేరి రావచ్చు కదా, కూతురుకి జరగబోయే ఈ ఫంక్షన్ అయినా దగ్గరుండి చూసుకోవాలి కదా అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త సొనుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి బంగారపు చైన్ చూపించడంతో కొంచెం మీ అత్త శాంతిస్తున్నట్టుందే, మళ్ళీ మళ్ళీ వచ్చి అడిగితే ఏం సమాధానం చెప్తావు అనగాని ఇదే సమాధానం చెప్పుకుంటూ రావడమే అని చెప్పి ఇంక ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంక ఈ లోపు శృతి కాస్త రెడీ అయిపోవడంతో శృతిని కాస్త బయటకు తీసుకొస్తారు. తీసుకొచ్చి అందరూ ముత్తైదువులందరూ కూడా అక్షింతలేసి ఆశీర్వదించి ఆ మెడలో ఉన్న మంగళసూత్రాలను తీసి వాటికి నల్లపూసలు గుచ్చి బంగారపు తాడుతో మెడలో వేయిస్తారు రవి చేత. ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తారు. ఇంకా మీనా బాలుని కూడా పిలిచేసరికి వాళ్ళు కూడా వచ్చి ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించేసరికి ఇటు తర్వాత రోహిణిని పిలుస్తారు. ఇదిగోండి చైను అని చెప్పాను కానీ వాళ్ళ నాన్న వచ్చేసారా అని చెప్పనేసరికి లేదు, ముందు చైన్ని పంపించారు అని చెప్పనేసరికి సరే అని ఇంకా ఈ లోపు మళ్ళీ రోహిణిని తీసుకొచ్చి రోహిణి కూడా సేమ్ తంతు చేస్తారు. సేమ్ తంతు చేసి ఇంకా అంతా కూడా చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండేసరికి సత్యం ఒక్కడు కూర్చుని ఉంటాడు, పక్కన రంగా ఉంటాడు. రంగా పక్కన ఖాళీ ఉన్నా కానీ సత్యం పక్కన కుర్చీ వేసుకుని కూర్చుని, ఏంటి సత్యం ఏం చేస్తున్నావు అని చెప్పాను కానీ నేనేం చేస్తాను, రిటైర్ అయిపోయాను కదా, ఇంట్లో ఖాళీగా ఉండడం తప్ప చేసే పని ఏమీ లేదు అనగానే, అవునులే రిటైర్ అయిపోయావు కదా, ఖాళీగానే ఉండాలి, నీకు బాగా ముందు చూపెక్కువ, అందుకనే కదా కోటీశ్వరాలైన కోడల్ని ఇంటికి తీసుకొస్తే తర్వాత ఫ్యూచర్లో నీకు ఎలాగా సంపాదన ఉండదు కాబట్టి నీ సంపాదన లేకపోయినా కోడళ్ళ సంపాదనతో కానీ కోడలికొచ్చే ఆస్తితో కానీ సరిపోతుందనే కదా నువ్వు బాగా ప్లాన్ చేసావు అనగాని, ఏం మాట్లాడుతున్నారు సురేంద్ర గారు అని చెప్పనేసరికి, చూడు రంగా, నువ్వింకా వర్కింగ్లోనే ఉన్నావు, నీ పెన్షన్ కూడా ఆపించే ప్రయత్నం నేను చేయగలను, నువ్వు వర్క్లో ఉన్నావు కాబట్టి నువ్వు సైలెంట్గా ఉండు, ఇది సత్యానికి నాకు సంబంధించిన విషయం అని చెప్పనేసరికి, ఏంటి ఇక్కడికి అవమానించడానికి పిలిచారా లేదంటే ఎందుకు పిలిచారు అని చెప్పాను కానీ, నిన్ను అవమానిస్తానా, ఎందుకు అవమానిస్తాను, నువ్వు నేను వియ్యంకులం కదా ఇప్పుడు, అందుకే అవమానించకూడదు. చిచ్చి నా బ్రతికేంటో, డిఎంనైనా నేను ఒక బస్సు డ్రైవర్తో వియ్యం అందుకోవాల్సి వచ్చింది నా కూతురు చేసిన పనికి అని. నా కూతురు ఏం తప్పు చేసింది, తప్పు చేసింది వీళ్ళు కదా, నా కూతుర్ని మాయ మాటలు చెప్పి మాయ చేసి కావాలని నీ కొడుకుతోట ప్రేమించి మరీ పెళ్లి చేయించావు కదా, నువ్వే కదా పెళ్లి వెనకాలండి అంతా జరిపించావు, మళ్ళీ పైగా పోలీస్ స్టేషను హార్ట్ అటాక్ అంటూ చాలా గొప్పలు పోయావు. మొత్తానికైతే కొడుకుని కోడల్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు, అన్నీ మామూలే, కానీ పై పైకి మాత్రం గొడవలు అవి ఇవి ఉన్నాయని నా పరువు తీసి ఇంట్లోంచి వెళ్ళిపోయారని అనుకోవడమే తప్ప ఇవన్నీ పక్కగా ప్లాన్ చేసుకున్నాయే కదా సత్యం. కానీ నీలాంటి బస్ డ్రైవర్లు ఇంతకు మించి ఎలా ఆలోచిస్తారు, ఇంతకంటే ఎలా బ్రతుకుతారు, మీకు బ్రతుకు తెరువంటూ ఉండాలి కదా అని చెప్పాను. కానీ చూడండి సురేంద్ర గారు, ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది మీ కూతురికి మా కోడలికి అన్నట్టుగా ఉంది. మనం బంధువులం, జరిగిన విషయాలన్నీ వదిలేసేయండి. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమీ అనలేదు. మీరు మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకున్నారే తప్ప ఎవరు ప్రేమించమని చెప్పినా వలలో వేసుకోమని చెప్పినా అవేమీ వర్కౌట్ అయ్యే విషయాలు కాదు. ప్రేమ ఎవరి బలవంతం వల్ల పుట్టదు, ఎవరి బలవంతం వల్ల దూరం కాదు. అది మీరు అర్థం చేసుకోవాలి. అయినా మీరు డిఎం కదా, మీరు ఆ మాత్రం అర్థం చేసుకోలేరా ఏంటి అనగాని, ఏంటి సత్యం నా ముందే కాలర్ ఎగరేసి మాట్లాడుతున్నావా? నువ్వు నా కింద స్థాయి ఉద్యోగివి, అంటే నా కాళ్ళ కింద ఉద్యోగివి. నేను ఏం చెప్పినా చెయ్యాలి, ఏం చెయ్యేసినా లేదంటే నీ పెన్షన్ ఇప్పుడైనా ఆపించడానికి నాకు ఆస్కారం ఉంది. జడ్జి గారు ఏదో ₹1,00,000 పెనాల్టీ ఇమ్మని చెప్పారు కాబట్టి ముష్టి ₹1,00,000 నీకు పడేశాను. నీ పెన్షన్ ఆపించడం నాకు క్షణాల్లో పని. నువ్వు నా దగ్గర పెన్షన్ వచ్చేస్తుంది కదా, ఇంకా నన్ను ఏం మాట్లాడినా పర్వాలేదు అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. అంతేలే, మీ బ్రతుకులే అంతా. కోటీశ్వర్ల పిల్లలకు ఏరవేయడం, వాళ్ళని గేలం వేసినట్టు పట్టుకుని పెళ్ళిళ్ళు చేసుకుని తర్వాత హ్యాపీగా మిగిలిన జీవితాన్ని ఎంజాయ్ చేయడం. అందుకే కదా ముగ్గురు కొడుకుల్ని కన్నావు. మాటలు మర్యాదగా రానివ్వండి అంటూ ఇంకా సత్యం నిలబడేసరికి ఈలోపు రవి వస్తాడు. అందుకే చెప్పాను రా, నేను డిఎం కూతురుని ప్రేమించొద్దు అని చెప్పాను. అయినా నువ్వు నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు చూడు ఈయనేమంటున్నారో, కావాలని ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నావంట, ఆస్తి కోసమే వాళ్ళ అమ్మాయిని వలలో వేసుకున్నావంట, నా పరువు తీసావు కదరా, ఇలాంటిదేదో జరుగుతుందని బాలు నేను చెప్తూనే ఉన్నాము, అయినా వినిపించుకోకుండా నీకు నచ్చినట్టు చేశావు అని చెప్పనేసరికి, ఏంటి డాడీ ఏంటి మాట్లాడుతున్నారు, నేను ఆల్రెడీ చెప్పాను రవి అంటే నాకు ఇష్టమని, రవి మీ వాళ్ళ కొడుకని కానీ నేను డిఎం కూతుర్నని కానీ మా ఇద్దరికీ తెలియదు. తెలియకుండానే ఒకరికొకరి పరిచయం అయ్యాము, ప్రేమించుకున్నాము. ప్రేమించుకున్న తర్వాత తెలిసింది. తెలిసిందని తెలిసి మా ప్రేమను మేము త్యాగం చేయాలా? మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలకి మేమెందుకు త్యాగం చేయాలి? అయినా ఆ ఇంట్లో నన్ను మహారాణిలో చూసుకుంటున్నారు, మీరు మా మామయ్య గారిని తక్కువ చేసి మాట్లాడొద్దు అని చెప్పనేసరికి, తక్కువ చేసి మాట్లాడకపోతే తక్కువ స్థాయిలోని ఎలా మాట్లాడమంటావు? వాళ్ళ కాళ్ళు పట్టుకోమంటావా? కాళ్ళు కడిగి కన్యాదానం చేయలేదు కానీ అల్లుడు కాళ్ళు పట్టుకోమని నా కింద స్థాయి, నా కాళ్ళ కింద పనిచేసే డ్రైవర్ కాళ్ళు పట్టుకోమంటావా, డ్రైవర్ కొడుకువి అని చెప్పనేసరికి, డాడీ మీరు నా భర్తను అవమానిస్తున్నారు అని చెప్పాను. కానీ భర్త నీకు ఇప్పుడు భర్త ఎక్కువైపోయాడా తండ్రి ఎక్కువైపోయాడా అనగానే నాకు నా భర్తే ఎక్కువ అంటే కావాలనే ఫంక్షన్ అని పిలిపించి ఇక్కడ మా వాళ్ళని బాగా అవమానించి నన్ను శాశ్వతంగా ఇక్కడ ఉంచుకుందామనుకుంటున్నారా? నేను ఎప్పటికీ అలాంటి పిచ్చి పని చేయను. నా భర్తకు ఇష్టం లేకుండా నేనేమీ చెయ్యను. మా ఇద్దరి మధ్య ఏమున్నా మేమే చూసుకుంటాము. మీరు ఇక్కడికి నన్ను అవమానించడానికే పిలిచారు. చిచ్చి, మీలాంటి వాళ్ళ దగ్గరికి నేను మళ్ళీ రాను అని చెప్పాను. కానీ అలా ఎంత ఈజీగా వెళ్ళిపోతే ఎలా కుదురుతుంది డబ్బడమ్మా? ఇప్పుడు వరకు నా తండ్రికి మీ మాంగారికి జరిగిన అవమానానికి మీ నాన్న క్షమాపణ చెప్పాల్సిందే. నోటుకొచ్చినట్టల్లా మాట్లాడినందుకు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పనేసరికి, అవును డాడీ, నువ్వు మాట్లాడింది తప్పు. మామయ్య గారికి మా పెళ్ళికి ఎలాంటి సంబంధం లేదు. మా పెళ్ళి మేమే ఇష్టపూర్వకంగా చేసుకున్నాము. మమ్మల్ని ఎవరూ ఫోర్స్ చేయలేదు. ఎవరి బలవంతం మీద మాకు ప్రేమ పుట్టలేదు. ఒకరికొకరు పరిచయం అయ్యాము. గొడవ వల్ల పరిచయం అయ్యి అలా ఫ్రెండ్స్గా మారి పెళ్లి చేసుకున్నాము. అది నువ్వు అర్థం చేసుకోవాలి డాడీ. మా మామయ్య గారికి క్షమాపణ చెప్పి తీరాలి, చెప్పాలి. చెప్పండి సురేంద్ర గారు, క్షమాపణ చెప్పండి. నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా నా తండ్రిని హేళన చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోము అని చెప్పి బాలు అంటాడు. ఇటు రవి, మనోజ్ అందరూ కూడా అనేసరికి, చెప్తారా చెప్పరా డాడీ? మీరు కనుక ఇప్పుడు క్షమాపణ చెప్పకపోతే నేను ఇంటికి రావడం ఇదే చివరిసారి అవుతుంది అని చెప్పనేసరికి చెప్తాను చెప్తానంటూ ఇంకా సురేంద్ర కాస్త సత్యానికి క్షమాపణ చెప్తాడు. సత్యం అప్పటికే కళ్ళంట నీళ్లు తెచ్చుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే సత్యం మనసు చాలా సున్నితమైనది. ఎప్పుడు కూడా ఎవరిని ఏ మాట అనడు. తను ఎవరైనా ఏమైనా అంటే ఇట్టే మనసు బాధపడుతూ ఉంటుంది. ఇంకా సత్యం బాధపడుతూ ఇంకా అక్కడి నుంచి రా ప్రభా అంటూ పిల్లలందరినీ తీసుకుని బయలుదేరి వచ్చేస్తారు. ఏంటండి ఏంటిది, మనం అవమానం చేద్దామనుకుంటే అటు తిరిగి ఇటు తిరిగి మనకే అవమానం జరిగింది అనగానే సత్యానికి అలా నడుస్తుంది. మనకు అవమానం జరిగింది, అసలు అవమానం జరగాల్సింది వాళ్ళకి, అయినా ఈ శృతియే నా మాట వినిపించుకోలేదు అని చెప్పనేసరికి అంతా విన్నారు కదండి, ఇంకేంటి, అయినా ఇంత గొడవ చేస్తారని అనుకోలేదు. ఇంకా గొడవ పెంచితే ఆ బాలుగాడిని ఎవరొకరిని రెచ్చగొడితే సరిపోయేది. ఆ బాలుగాడి వేళ ఎవరితో పంపించి మందు తాగమన్నా కానీ వాడు మందు ముట్టుకోలేదు, అలా నిలబడిపోయాడు వాడు వాళ్ళ నాన్న పరువు కాపాడడం కోసం. అలాంటి వాడు ముందు మనం ఎన్ని గొడవలు పెట్టాలని ప్రయత్నించినా ఎన్ని చేసినా అన్నీ వృధా ప్రయాసే అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇంటికి వచ్చేసిన తర్వాత, బాధపడకండి మామయ్య గారు, మమ్మల్ని క్షమించండి, మేము ఒకరినొకరు ఇష్టపడ్డామే తప్ప మేమిద్దరం కోటీశ్వర్లు, నేను కోటీశ్వరాలనన్న విషయం రవికి తెలీదు, కొన్ని రోజుల వరకు తెలియనే తెలీదు. తర్వాత తెలిసాక రవి దూరం పెట్టాడు. కానీ రవిని వదిలి నేను ఉండలేకే దూరం కాలేకపోయాను అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక సత్యం బాధపడుతూ ఆలోచనలో పడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.